బీఆర్ఎస్ ఇరవై ఐదో వసంత వేడుకలకు పెద్దపల్లి జిల్లా కేంద్రం నుండి గులాబీ శ్రేణులు తరలి వెళ్లారు. సభకు వెళ్లే వాహనాలను పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. పెద్దపల్లి నియోజకవర్గం నుండి పదివేల మందిని ఎల్కతుర్తి రజతోత్సవ సభకు తరలిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ నేతృత్వంలో జరిగే బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మంది ప్రజలు తరలివస్తున్నారని ఆయన తెలిపారు. కేసీఆర్ మాటలు విని ఆయన అడుగుజాడల్లో నడిచేందుకు తెలంగాణ ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఈ వేడుకలు ప్రపంచ చరిత్రలో నిలిచే విధంగా తమ నేత కేసీఆర్ ఏర్పాట్లు చేసినట్లు మనోహర్ రెడ్డి తెలిపారు.
సభకు తరలి వెళ్ళటానికి పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ఒక పదివేల మంది కార్యకర్తలు, నాయకులు, రైతులు, యువకులు వీరందరూ కూడా ఎంతో సంతోషంతో మేం మేం పోదాం మేం పోదాం అని చెప్పి వాళ్ళందరూ కూడా ముందుకు రావడం జరుగుతూ ఉంది. ఆ విధంగా ప్రతి గ్రామం నుంచి ప్రతి గ్రామం నుంచి ఉత్సాహవంతులైనటువంటి కార్యకర్తలు, నాయకులు, రైతులందరూ కూడా వారు బయలుదేరి వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి అక్కడ గౌరవ మన తొలి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారిని చూడాలి, ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారు చెప్పేటువంటి మాటల్ని ఆలకించాలి, తర్వాత వచ్చిన తర్వాత గ్రామాల్లో చర్చ పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ ఔన్నత్యం కొరకు తిరిగి బీఆర్ఎస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చే కొరకు ఆ విధంగా ప్రజల్ని సమీకరించాలి, ఉత్తేజపరచాలని ఒక లక్ష్యంతో ఇవాళ కార్యకర్తల నాయకులందరూ కూడా ఈ సభకు వెళ్ళటం జరుగుతూ ఉంది. తప్పకుండా మరి ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తరుణం. మరి ఈరోజు ఆ సభకు వెళ్ళి కేసీఆర్ గారిని దర్శించుకొని వారు చెప్పే మాటలను ఆలకిస్తారని చెప్పి మరి ఆశిస్తూ ఈ సభకు వచ్చే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.